హాయ్ అండి అందరికీ good evening. Welcome back to our channel Nanu creations. I'm Mamata. Friends అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ చిన్న వీడియో అనమాట. చాలా అంటే చాలా చిన్న వీడియో, సోది లేకుండా స్ట్రైట్గా నేను ఏం చేశాను అనేది మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, టీలో మంచిగా అప్పలు వేసుకొని తిందామని చెప్పేసి నేనైతే ఇంకా టీ పోసేస్తున్నాను. గ్లాసులో కొంచెం కారపూస వేసాను, దానిపైన టీ పోసేస్తున్నాను. ఇది బాగుంటుందండి, ఇది కొట్లల్లో కొనుక్కొచ్చింది అనమాట, షాప్లో తీసుకొచ్చాను. ఇది వచ్చేసి నేను నిన్న మార్నింగ్ టైంలో షూట్ చేశాను. ఇంకా చూడండి, ఇది నానుకి, ఇది వచ్చేసి నాకు అనమాట. నేను ఎంత ఇష్టపడతాను ఇట్లా తినడము, మా అబ్బాయి కూడా అంతే అండి, చాలా ఇంట్రెస్ట్గా తింటాడు, చాలా బాగుంటుంది. ఇదైతే స్పైసీగా, అంటే కొంచెం కారం ఉంటుంది కదా మిక్చర్ అంటే, కొంచెం కారంగా, కొంచెం కొంచెం తీయగా, వేడి వేడిగా మంచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మన ఇంట్లో చేసిన కారపూస కాకుండా ఇట్లా బయట తెచ్చిన మిక్చర్ కూడా టీలో వేసుకొని తింటే సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది, తినేసాము. నేనే ఇంట్రెస్ట్గా తింటా అంటే నాకంటే ఎక్కువ మా అబ్బాయి చాలా ఇంట్రెస్ట్గా తింటాడు, మా నాన్న అయితే. తర్వాత ఇక ఇక్కడ వచ్చేసి నేను అన్నం కూర చేస్తున్నాను అనమాట. రైస్ ఆల్మోస్ట్ ఉడకడానికి వచ్చింది. ఇక్కడ కర్రీ అయితే ఇక స్టార్ట్ చేస్తున్నాను. BeerakayaCurry అండి. అది బీరకాయలు చాలా ఫ్రెష్గా ఉండే, మొన్న మండే మార్కెట్లో తీసుకొచ్చాను. ఇంకా ఒక హాఫ్ కేజీ వరకు అయితే కట్ చేశాను అనమాట. చాలా బాగుంటుంది బీరకాయ కూర, మంచిగా వండేలాగా వండితే చాలా బాగుంటుందండి. ఏదైనా సరే నాకు నచ్చేలాగా ఉండాలి అని అంటే పులుసులు చేసుకుంటే బాగుంటుందండి. కూరగాయలు అనేది పులుసులు అంటే నాకు చాలా ఇష్టం. వాటర్ పోసి మంచిగా కూరగాయలు ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. అది వేడివేడి అన్నంలో వేసుకుని తింటే బాగుంటుంది. మళ్ళీ మధ్యాహ్నం టైంలో తినడానికి నాకు నచ్చదు అనమాట, వేడిగా ఉంటేనే బాగుంటుంది అట్లా వేసుకున్నప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను కొంచెం ఆయిల్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర వేస్తున్నాను, ఏమంటారు ఆనియన్స్ వేసాను. తర్వాత ఇంకా బీరకాయ కూడా వేసేస్తాను అనమాట. బీరకాయలు ఎన్ని కట్ చేయాలి అన్నా కూడా చాలా తక్కువ టైం పడుతుంది. దొండకాయ అంటే చాలా ప్రాసెస్ అండి, దాన్ని ఏదేదో చేయాలి, అటు కట్ చేయాలి ఇటు కట్ చేయాలి. దొండకాయలు కట్ చేసేసరికి 1 అవర్ టైం పడుతుంది నాకైతే. ఒక కేజీ కొయ్యాలి అంటే. బీరకాయలు అయితే చాలా ఫాస్ట్గా కోసాను, ఎందుకంటే సాఫ్ట్గా ఉంటాయి కదండి ఇవి. ఫాస్ట్ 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 కట్ చేశాను అనమాట. ఉడకడం కూడా 5-10 నిమిషాలలో ఉడుకుతుంది. జస్ట్ ఇట్లా ఆయిల్లో వేసామంటే దానిపైన ఉప్పు వేసుకొని మూత పెట్టుకుంటే ఇంకా 5 మినిట్స్లో మొత్తం కంప్లీట్గా ఉడికిపోతుంది. ఉప్పు కారం వేసుకుంటే ఇంకా అయిపోయిద్ది అనమాట. బీరకాయ కూర అంత సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా బాగుంటుంది అనమాట, చాలా మంచిది. ఇందులో పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయండి. ఇందులో నేను చాలా వరకు చూశాను యూట్యూబ్లో, నా హెల్త్ టిప్స్ చెప్తూ ఉంటారు కదా, నా హెల్త్ టిప్స్లో చూశాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా సాల్ట్ వేస్తున్నాను. ఇది మగ్గాలి కదా, చెప్పాను కదా జస్ట్ 4-5 మినిట్స్లో ఇంకా మగ్గిపోతుందని.
ఇదంతా కలిపేసుకొని ఇక మూత అయితే పెట్టేయాలి అండి. ఈ కర్రీ చేసేటప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 9 అవుతుండే. ఇంకా ఆ టైంలో చేస్తున్నాను అనమాట. పిల్లలైతే మంచిగా ఆడుకుంటున్నారు, నేనేమో వంట చేసుకుంటున్నాను. అన్ని పనులు అయిపోయినాయి అండి ఇంట్లో. అన్నం ఉడుకుతుంది పక్కన, ఇంకా ఇక్కడ కూర కూడా ఉడుకుతుంది. అంట్లు కడిగేసాను, ఇల్లంతా శుభ్రం చేశాను. ఆల్మోస్ట్ ఇంకా నా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినట్టేను. ఇంకా చూడండి, ఒక 4 మినిట్స్ తర్వాత చూస్తే మనకి ఈ విధంగా ఉడికింది బీరకాయ కూర అయితే. దీంట్లో కొంచెం ఉప్పు కారం వేసుకుంటే సరిపోతుందండి, బాగుంటుంది. అల్లం పేస్ట్ వేయలేదు ఇంతకుముందు, నేను అల్లం పేస్ట్ వేస్తున్నాను అనమాట. ఫ్రెష్ అల్లం పేస్ట్ అండి. నేను సండే రోజు మిక్స్ పట్టుకున్నాను. ఇంకా అదైతే మంచిగా బాగుంటుంది. అంటే ఒక 10 రోజుల తర్వాత వేసుకున్న టేస్ట్ వేరే వస్తుంది, అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా బట్టి వేసుకున్న టేస్ట్ వేరే వస్తుందండి, బాగుంటుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నాది అయిపోయింది. బీరకాయలు మంచిగా ఉడికిన దగ్గరికి అల్లం వేసాను, పసుపు వేసాను, సాల్ట్ వేసాను. ఇంకా కొంచెం సాల్ట్ పడుతుంది. ఇప్పుడైతే కారం వేసానండి. ఈ కారం వేసిన తర్వాత మొత్తం కలిపేసుకొని ఇంకా ఒక 5 నిమిషాలు అట్లా ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తాను అనమాట. అదే నా కొరకు వండుకున్న కూర అయితే నేను ఏం చేస్తాను, పీసెస్ అనేది రౌండ్ షేప్లో కట్ చేస్తాను. కాకరకాయలు కట్ చేస్తాం కదా రౌండ్ షేప్లో, అట్లా కట్ చేస్తానన్నమాట. అట్లా కట్ చేసుకొని మంచిగా కొంచెం ఆయిల్ వేసుకొని, ఇది అల్లం పేస్ట్ వేయకుండా పసుపు వేసి, ఉప్పు వేసి, కారం వేసి, వాటర్ పోసి మంచిగా ఉడికించుకుంటే ఆ పులుసు ఉంటుంది చూసారా, చాలా బాగుంటుంది. నేను అట్లనే వండుకున్నాను. ఇది తెచ్చిన రోజు నైటు.
ఒక బీరకాయ కట్ చేసుకొని
రౌండ్ షేప్లో ముక్కలు కట్ చేసి ఇప్పుడు నేను చెప్పినలాగా వండేసుకున్నాను అనమాట. వాటర్ పోసి వేడన్నంలో వేసుకుని తింటే సూపర్ టేస్ట్ ఉండే. ఇంకా ఇది ఇంట్లో అందరు తినాలి కాబట్టి ఫ్రై చేస్తున్నాను, ఫ్రై లాగా దగ్గరికి వండుతున్నాను. ఇది కొంచెం వేసుకుంటే సరిపోతుంది, అన్నం మొత్తం తినేయొచ్చు అనమాట. ఆయిల్ చూడండి, బీరకాయ కూరలో మనం ఆయిల్ ఎంత తక్కువ వేసినా సరే ఉట్టిగానే పైన తేలుతుంది కదా. చూడండి ఎంత బాగుందో చూడ్డానికి. బీరకాయ కూరలో ఆయిల్ ఎంత తక్కువ వేసినా ఉట్టిగానే ఎక్కువ అయిద్దండి, మంచిగా పైన తేలుతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా BeerakayaCurry అయితే రెడీ అయిపోయింది. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. ఇక్కడైతే భోజనం పెట్టిచ్చేస్తున్నాను. టైం వచ్చేసి 10 అవుతుంది. ఇంకా అన్నం కూడా అయిపోయిందండి, కర్రీ అయిపోయింది, పెట్టించేసాను. ఇది వచ్చేసి నాకు అనమాట, నేను పెట్టుకుంటున్నాను అన్నము. ఇంకా వేడి అన్నంలో BeerakayaCurry ఎంత టేస్ట్ ఉంటుంది కదా, సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ BeerakayaCurry అనేది అన్నంలో బాగుంటుంది, చపాతీ, దోశ వీటిల్లోకి చాలా బాగుంటుందండి. ఓకే చూసారు కదా, లాస్ట్గా ఇంకా టీ అయితే తాగేస్తున్నాను. పరిగడుపున టీ హెల్త్కి మంచిది కాదని చెప్పేసి నేను అన్నం తిన్న తర్వాత మ్యాక్సిమం అన్నం తిన్న తర్వాతనే అట్లా తాగేస్తాను అనమాట. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ టైంలో. ఓకే ఫ్రెండ్స్, ఇంకా టీ అయితే చాలా బాగుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా, bye, thank you, thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care.
టీ అయితే ఇంకా తాగేసి వీడియో ఇంతతో నేను క్లోజ్ చేస్తున్నాను.